Welcome to RUDROJI CREATIONS. దేశంలో గత కొన్ని రోజులుగా బంగారం ధరలు హెచ్చుతగ్గులకు లోనవుతున్నాయి. ఈ క్రమంలోనే మే 22 ఉదయం నాటికి బంగారం, వెండి ధరలు భారీగా పెరిగి బిగ్ షాక్ ఇచ్చాయి. ఈ నేపథ్యంలో గుడ్ రిటర్న్ ప్రకారం ఈరోజు గోల్డ్ రేట్ 24 క్యారెట్ బంగారం ధర 10 గ్రాములకు 1900 పుంజుకొని 97,430కి చేరుకుంది. 22 క్యారెట్ల పసిడి ధర 10 గ్రాములకు 1750 రూపాయలు పెరిగి 89,310కి చేరుకుంది. ఇదే సమయంలో దేశ రాజధాని ఢిల్లీలో 10 గ్రాములకు 24 క్యారెట్ గోల్డ్ రేటు 97,580కి చేరుకోగా, 22 క్యారెట్ గోల్డ్ రేటు 10 గ్రాములకు రూపాయి 89,460కు చేరుకుంది. ఈరోజు వెండి ధరలు ఎలా ఉన్నాయంటే, బంగారంతో పాటు వెండి ధరలు కూడా ఈరోజు భారీగా పెరిగాయి. ఈ క్రమంలో ఢిల్లీలో వెండి ధర కిలోకు రూపాయలు 2000 పెరిగి రూపాయలు 1,00,100కు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్, వరంగల్, తిరుపతి, విజయవాడలో కిలో వెండి ధర రూపాయలు 2100 పెరిగి రూపాయలు 1,11,100కు చేరుకుంది. ఈ నేపథ్యంలో చెన్నై, కేరళ ప్రాంతంలో కూడా వెండి ధరలు రూపాయలు భారీగా పెరిగాయి. చూసినట్టయితే 1,11,100గా ఉన్నాయి. మరోవైపు నోయిడా, నాసిక్, మైసూర్, సూరత్, నాగ్పూర్, పట్నా, జైపూర్, ముంబై ప్రాంతాల్లో వెండి రేట్లు రూపాయలు 1,00,100కు చేరాయి. ఈ క్రమంలో చెన్నైలో 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 89,310 కాగా, 24 క్యారెట్ బంగారం 10 గ్రాములకు 97,430 స్థాయికి చేరుకున్నాయి.